వెంకటేశ్వర రెడ్డి, రవిచంద్ర, ప్రశాంతి అందరూ కూడా చెప్పిందే మళ్ళీ చెప్పాలా? అందుకని ప్రతి ఒక్కరికి కూడా మంచి పాలనలో మనం ఉన్నాము, మంచి ముఖ్యమంత్రులు మనకి ఉండేది. మీ అందరికీ కూడా చెప్పేది, ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణగా మనందరం పార్టీలో ముందుకు పోవాలా. ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది, మీ అందరూ కూడా మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు కార్యకర్తలైతే అది తెలుస్తుంది. ఈ కార్యకర్తల బలమే ఈరోజు ఈ పార్టీ కూడా. మీ సొంతం ఈ పార్టీ అన్నట్టు ప్రతి ఒక్కరు కూడా పార్టీ మీద దృష్టి పెట్టి ఎక్కడ కూడా పార్టీకి చెడ్డ పేరు తేకుండా ముందుకు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ప్లాంట్లన్నీ చెప్పారు, మళ్ళీ నేను అదే చెప్పాల్సి వస్తుంది. మేము వచ్చిందే పాలిటిక్స్లోకి సేవ చేయాలని. ఆ సేవ చేయాలనే దీనికి రెండు పదాలు, నాకు ఒక ఎంపీ, మూడు పదాలు ఒక ఎమ్మెల్యే. ఈ రెండు పదాలు, ఈ మూడు పదాలతో సేవా కార్యక్రమాలు చేయాలా, ప్రజలకి మంచి చేయాలా అనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫౌండేషన్ తరఫున రకరకాలు సేవలు చేస్తున్నాం. అవి కూడా కాకుండా గవర్నమెంట్ నుంచి కూడా మనం ఏదైనా నిధులు తీసుకొచ్చి ప్రజలకు ఉపయోగపడేది అవి కూడా చూస్తున్నాం. ఈరోజు ఇక్కడ కూడా పాటూరులో I think cluster ఇది చేనేత క్లస్టర్ కూడా ఈ మధ్య నేను కొంత డబ్బు దాదాపు డెబ్బై ఐదు లక్షల దాకా సెంటర్ నుంచి ఇప్పించగలిగాను. అట్లా ఏది మనం చేయగలిగితే ప్రజలకు ఉపయోగపడేది ఆ పరిస్థితుల్లో మేము ఉన్నాము. ఖచ్చితంగా అందరికి కూడా చాలా సంతోషం మీ అందరూ రావడం. ప్రతి దగ్గర కూడా చూస్తున్నా, ఈరోజు ఐదో ప్లాంట్ ఇది. ప్రతి దగ్గర కూడా ప్రజలు ఎంత అభిమానంగా చూస్తున్నారంటే మాకు ఎంతో సంతోషం, ఇంకా కూడా చేయాలా అనే ఒక కోరిక. దాని తగ్గట్టు ఈరోజు మనకి జిల్లా అధ్యక్షుడిగా రవిచంద్రని ఇవ్వడం కూడా ఎమ్మెల్సీ అని కూడా నేను వాడను, ఎమ్మెల్సీ ఆయన సొంత పదం. మాకు జిల్లా అధ్యక్షులుగా ఆయన రావడం మనకి అది ఒక మంచి డిసిషన్ పైనుంచి ఇచ్చారు. అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు పార్టీ నడిపియాలా, జిల్లాలో నడిపియాలంటే చిన్న పని కాదు. ఇవన్నీ కూడా మనందరం గమనించుకోవాలా. అంటే మీ అందరికీ తెలిసిన వెంకటేశ్వర రెడ్డి మీ ఇంట్లో మనిషి, ఆయన జనరల్ సెక్రటరీగా పెట్టడం పార్టీకి, జిల్లాకి, పార్టీ తరఫున మనందరికీ కూడా మంచిది. ఎమ్మెల్యే గురించి చెప్పకపోతే మళ్ళీ ఇబ్బంది పెట్టద్ది. ఎమ్మెల్యే అది ప్యాషన్ అంటా నేను, పాలిటిక్స్ అంటే ఆమెకి ప్యాషన్. ఒక టైం ఉండదు, ఏముండదు. ఎవరు వచ్చినా సమాధానం చెప్పాలా, ఎవరు వచ్చినా ఏ ఎవరి ఇంటికి వచ్చినా నేను గమనిస్తుంటా. సమయం అనుకోదు. ఎక్కడన్నా ప్రోగ్రామ్ అంటే కూడా దానికి టైం ఉండదు, ఏ టైం అయినా పర్వాలా, మనము ప్రజలకి సేవ చేయాలా అనే ఒక తత్వం ఈ ఎమ్మెల్యే కూడా. సో మీకు కోవూరు కాన్స్టిట్యున్సీ కానీ మన నెల్లూరు జిల్లాకు కానీ ముగ్గురు నా పక్కన ముగ్గురు ఉండడం కూడా అదృష్టం. మీ అందరినీ కోరుకునేది పార్టీని మనం ముందుకు తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం, వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం.
ధన్యవాదాలు సార్.